పట్టణంలో రాష్ట్ర మంత్రి వర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి శివకిరణ్ గార్డెన్లో నాలుగు మండలాల అధికారులతో అభివృద్ధి పనులపై సమీక్ష నిర్వహించారు. సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ మంథని ప్రాంతంలో రైతులకు ఎరువులు, విత్తనాలు స్టాక్ కొడుతూ ఉందని దుష్ప్రచారం జరుగుతుందని, మన దగ్గర అవసరానికి మించి స్టాక్ సమృద్ధిగా అందుబాటులో ఉందని, ఎవరు ఎటువంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని అన్నారు. భవిష్యత్తు విద్యుత్ అవసరాలను పీక్ డిమాండ్ దృష్టిలో ఉంచుకొని మంథని ప్రాంతంలో అవసరమైన సబ్ స్టేషన్, అదనపు విద్యుత్ లైన్ల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని మంత్రి సూచించారు. గంగదేవిపల్లిలో సబ్ స్టేషన్ నిర్మాణ పనులకు వారం రోజులలో శంకుస్థాపన చేయాలని, మచ్చుపేటలో one thirty two K V sub station ఏర్పాటు చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. ధాన్యం కొనుగోలు అంశంలో ఎక్కడ కోతలకు ఆస్కారం ఉండడానికి వీలు లేదని అన్నారు. మంథని ప్రాంతంలో పైలట్ ప్రాజెక్టు కింద రేషన్ షాప్ వద్ద చిన్న సూపర్ మార్కెట్ ఏర్పాటు చేసే విధంగా ప్రణాళికలు తయారు చేయాలని కలెక్టర్కు మంత్రి సూచించారు. రేషన్ షాపులకు ప్రత్యేక గుర్తింపు ఉండేలా చూడాలని అన్నారు.